హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇదైతే మా ఊర్లో పోలేరమ్మ తిరునాళ్ళు అయితే జరుగుతుందండి. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు అయితే జరుగుతాయంటే ఆదివారం, సోమవారం, మంగళవారం అనమాట. 3 రోజుల పాటు అయితే తిరునాళ్ళు అయితే జరుగుతుంది. మొదటి రోజుగా కార్యక్రమంగా పొద్దున్నే అయితే ఇలా సద్ద అయితే తీసుకెళ్తామన్నమాట. సద్ద తీసుకెళ్ళేసి అక్కడ సమర్పిస్తాము. ఇంకా ఆ సమర్పించిన సద్దినంతటిని తిరిగి మనకు కూడా నైవేద్యంగా కొంత అయితే ఇస్తారండి. ఇంకా సిరి వాళ్ళ ఫ్రెండు అలాగే నా స్టూడెంట్ అయిన మధు కూడా కనపడిందండి. ఇంకా అక్కడైతే ఒక చిన్న సెల్ఫీ అయితే తీసేసుకున్నాము. ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇదంటే సాయంత్రం మళ్ళీ మేళాలు వెళ్తున్నాయన్నమాట. ఇంకా వడపప్పు, పానకము, చలిమిడి అన్నీ రెడీ చేసుకొని తీసుకెళ్ళాలి. దీపం అయితే పెట్టేసుకొని ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. వదిన ఫోన్ చేసింది, ఇంకా బయలుదేరుతుంటే ఇంకా బాబు కూడా, చిన్న బాబు కూడా వచ్చాడండి ఈ రోజు అయితేను. అసలు చూడండి అయ్యప్ప స్వామి లైటింగ్, హారతి, మీరు కూడా హారతి అద్దుకోండి. ఫుల్ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కింద దానికి సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. ఫుల్ వీడియో చూసేయండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. పోలేరమ్మ ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి అందరికీ ఉండాలి. ఓం శ్రీ మాత్రే.